హాయ్, హలో, నమస్తే, welcome to our channel. ఈరోజు నేను గార్డెన్లో ఉన్న ప్రతి వెజిటేబుల్స్ మొక్కలకు కానీ పూల మొక్కలకు కానీ నేనేం వాడతాను, దానికి వాటికి ఏది స్ప్రే చేస్తాను. ఎక్కువగా మనకి గార్డెన్లో ఉన్న వెజిటేబుల్స్ మొక్కలకి ఎక్కువగా పూలు కానీ కాయలు కానీ ఎక్కువగా రావాలంటే ఏం చేయాలో అది నేను చెప్తాను. దీనికి చేయాలంటే మనకి ఎక్కువగా ఎండ ఎక్కువగా వస్తూ ఉండాలి. మనకి అదేంటంటే మనం చేసిన దానికి ఉపయోగం ఉండాలి కాబట్టి అందుకు ఎండ ఎక్కువగా ఉన్నప్పుడు మాత్రమే ఇది మనం చేయాలన్నమాట. అది ఎలా చేయాలో నేను చూపిస్తాను. అదే కాకుండా దానికి కావాల్సిన ఏం తీసుకోవాలన్నది చూపిస్తాను.
చూస్తున్నారు కదా, నేను తీసుకున్నాను ఇక్కడ ఒక 4 అరటి తొక్కల్ని తీసుకున్నాను. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా తీసుకొని మన దగ్గర ఉన్న ఖాళీ మగ్గు కానీ లేదంటే మన దగ్గర ఉన్న గార్డెన్ బట్టి మనకి ఎన్ని మొక్కలు ఉన్నాయి అన్నదాన్ని చూసుకొని మనము వాటర్లోకి బకెట్లో కానీ లేదంటే చిన్నగా నానబెట్టుకోవాలంటే ఒక మగ్గు తీసుకొని అందులో ఒక కొద్దిగా వాటర్ తీసుకొని మనం తీసుకున్న 4-5 తొక్కల్ని ఆ మగ్గులోకి వాటర్లోకి పెట్టి వేసేసి నానబెట్టేయాలన్నమాట. నానబెట్టేసుకొని ఆ మగ్గుని మీరు పక్కన పెట్టేసుకోండి. అది ఏంటంటే ఆ మగ్గును ఒక 3-4 రోజుల వరకు అరటి తొక్కలు నానబెట్టేలాగా నాని ఉంచండి. అలా ఉంచేసి పక్కన పెట్టేసుకుంటే అది ఏం చేయాలంటే ఒక 2-3 డేస్ వరకు అలా ఉండనివ్వండి.
2 రోజుల ముందుగానే నేను ఇలా ఈ విధంగా 2, 3, 4 అరటి తొక్కలను ఈ విధంగా నానబెట్టేసాను అనమాట. నానబెట్టేసిన తర్వాత 3 డేస్ తర్వాత ఇది ఈ విధంగా వాటర్ వచ్చిందనమాట. ఈ విధంగా వచ్చిన తర్వాత దీనికి కావాల్సింది ఏంటంటే ఒక జల్లెడ లాంటిది తీసుకోవాలి. ఏదైనా పర్వాలేదు, జల్లెడ చిన్నదైనా మన టీ కాచుకుని వడగట్టే జల్లెడైనా కానీ తీసుకొని వడగట్టుకోవచ్చు. అదేవిధంగా ఇలాగ స్ప్రే బాటిల్ తీసుకోండి. కనిపిస్తుంది కదా, ఈ విధంగా స్ప్రే బాటిల్ ఒకటి తీసుకోండి. తీసుకున్న తర్వాత ఏం చేయాలంటే ఈ వాటర్ని ఈ విధంగా వడకట్టాలి. కనిపిస్తుంది కదండి. ఈ విధంగా వడకట్టిన తర్వాత నార్మల్ వాటర్ కూడా తీసుకొని వీటిలోని మిక్స్ చేసుకోండి. మనము ఏ మగ్గులో అయితే మనము ఒక మగ్గులో వచ్చి నేను వచ్చి అరటి తొక్కల్ని 3-4 అరటి తొక్కలు నానబెట్టాను కాబట్టి నార్మల్ వాటర్ ఒక 3 మగ్గులు నార్మల్ వాటర్ని కలుపుతున్నాను. తీసుకున్న తర్వాత ఈ తొక్కల్ని పక్కన పెట్టేసుకోండి. పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇది ఉంది కదా మనం తీసుకున్న అది స్ప్రే బాటిల్.
ఈ స్ప్రే బాటిల్ తీసుకోండి. ఈ స్ప్రే బాటిల్ తీసుకున్న తర్వాత ఈ విధంగా మనం మగ్గు తీసుకొని ఇందులోకి పోసేసుకోవాలి. స్ప్రే బాటిల్ని ఇలా తీసుకొని మీ దగ్గర ఏదైనా చిన్న బాటిల్ అయినా పెద్ద బాటిల్ అయినా తీసుకోండి. తీసుకొని స్ప్రే చేసుకోవాలన్నమాట. ఇది ఏంటంటే బాగా ఎండ ఉంటేనే మనకి ఏంటంటే మొక్కలకు బాగా పడుతుంది అనమాట. ఏంటంటే అదేంటి మీకు పూలు ఎలా పూస్తాయి అంటే ఇది ఒక దానికి ఫెర్టిలైజేషన్ లాగా పనిచేస్తుంది అనమాట స్ప్రే చేయడం వల్ల. ఇదేంటంటే వాటర్ కిందకి ఇది ఒకవేళ ఆకులకి పట్టినా కానీ, ఒకవేళ కాడకి కానీ మట్టికి కానీ కింద జారిపోయినా కానీ ఏంటంటే అది మళ్ళీ మొక్క పీల్చుకుంటుంది అనమాట. అది పీల్చుకోవడం వల్ల మనం వాటర్ రోజు మనం ఎలా వాటర్ వేసుకుంటామో అదే విధంగా ఇది కూడా స్ప్రే చేస్తే అదేంటంటే వేళ్ళకి పట్టి మళ్ళీ కాడ మొత్తం దాని లోపలికి పీల్చుకుంటుంది అనమాట. దీనివల్ల ఏంటంటే చక్కగా మన దగ్గర ఉన్న వెజిటేబుల్స్ మొక్కలకైనా కానీ ఏదైనా ఏది ఫ్లవర్స్ కానీ మొక్కలు కానీ ఉన్న వాటికి ఇలా యూజ్ చేస్తే బాగా ఫ్లవరింగ్ ఎక్కువ వస్తుంది అనమాట. ఇలా పుష్ చేయాలన్నమాట. గాలి కనిపిస్తుంది కదా, ఈ విధంగా స్ప్రే బాటిల్ ఉన్న వాళ్ళు ఇందులోకి వేసుకొని అన్ని మొక్కలు వెజిటేబుల్స్ ఫ్లవర్స్ ఉన్న మొక్కలకి స్ప్రే చేసేయండి. కనిపిస్తున్న విధంగా మొక్క మొత్తం ఆకులకి కానీ కాడ మొత్తం పట్టే విధంగా స్ప్రే చేయండి. ఈ విధంగా ప్రతి ఆకుకు కానీ కాడకు కానీ పట్టే విధంగా స్ప్రే చేస్తే ఏమవుతుందంటే ఇది ఎండ ఎక్కువగా ఉన్నప్పుడు మాత్రమే చెయ్యాలి. లేదంటే ఏంటంటే వర్షాలు వచ్చే టైంలోని ఈ విధంగా స్ప్రే చేసామంటే ఆ వర్షానికి ఏంటంటే మనం స్ప్రే చేసింది దానికి పట్టదన్నమాట. మొత్తం తడిచిపోయి మళ్ళీ కారిపోతుంది. మనం స్ప్రే చేసింది కూడా వేస్ట్ అయిపోతుంది అనమాట. మిర్చి మొక్క అని కాదు, ఏ మొక్కగా అన్నిటికీ స్ప్రే చేస్తే మనకి ఏంటంటే ఫ్లవరింగ్ చాలా బాగా వస్తుంది అనమాట. వెజిటేబుల్స్ కానీ అన్ని మొక్కలకి స్ప్రే చేసుకోండి. ఎండ ఎక్కువగా ఉన్నప్పుడు మాత్రమే ఈ ప్రయోగం చేయండి. మొత్తం ఏంటంటే మొక్క ఆకులు కానీ మనం స్ప్రే చేస్తాం కాబట్టి ఆకులు మొత్తము డ్రై అయిపోద్ది అనమాట. ఈ వాటర్ మొత్తం డ్రై అయిపోయి అదేమవుతుందంటే మొక్క పీల్చుకుంటుంది అనమాట. పీల్చుకొని ఎక్కువ ఫ్లవరింగ్స్ నేను ఆల్రెడీ ట్రై చేశాను అన్ని మొక్కలకి, వంగ మొక్కలు కూడా చేశాను. ఇది వర్షాకాలంలో మీరు అసలు ప్రయోగాలు చేయొద్దు, ఎందుకంటే వర్షాకాలంలో ఏంటంటే చేస్తే ఏమవుతుందంటే వర్షానికి మొత్తం వాటర్ మొత్తం దిగిపోద్ది అనమాట. ఇంతే మొత్తం మొక్కలకి పట్టాలంటే ఇలాగే స్ప్రే చేసేసుకోండి. మీ దగ్గర ఏమన్నా వాటర్ మళ్ళీ మిగిలినా కానీ మొత్తం స్ప్రే చేసుకోండి, మిగిల్చకుండా. ఇదిగోండి నేను చక్కగా స్ప్రే చేసిన ఒక పక్క నుంచి ఎండకి ఆరిపోతుంది అన్నమాట. ఎండకి మొత్తం ఆరిపోయింది. మళ్ళీ స్ప్రే చేస్తున్నాను మొక్కకి, వంగ మొక్కకి. ఒకవేళ వాటర్ మిగిలినా కానీ దీనికి చక్కగా మట్టిలో కుండీలోకి పోసేసుకోవచ్చు వాటర్ లాగా. మీ దగ్గర మీ గార్డెన్లో కానీ ఏమేమి మొక్కలు ఉన్నాయో, టమాటా, మిర్చి, పూల మొక్కలు వచ్చి గులాబీ, మందార, ఇంకా వంగ, అన్ని వెజిటేబుల్స్ మొక్కలు ఉంటే కనుక ఈ విధంగా స్ప్రే చేసుకోండి. అదైనా ఎండ బాగా ఎక్కువగా రావాలి. ఎండ ఎక్కువగా ఉంటేనే మనకి ఏంటంటే తిరిగి ఇలా స్ప్రే చేసిన వాటర్ ఏంటంటే మొత్తం డ్రై అయిపోద్ది అనమాట. మొక్క మొత్తం పీల్చేసుకుంటది. ఎండకి త్వరగా డ్రై అయిపోవడం వల్ల ఏంటంటే అది బాగా మొక్కకి పట్టేస్తుంది అనమాట. అలా పట్టడం వల్ల ఏంటంటే మొక్కకి బలము, దీనివల్ల ఏంటంటే మొత్తం మొక్క పీల్చుకొని మనకి పూలు కానీ పూలు బాగా ఎక్కువ వస్తాయి అన్నమాట. పూలు ఎక్కువగా వస్తేనే మనకి ఏదైనా వెజిటేబుల్ అయినా ఏదైనా కాయలు ఎక్కువగా అవుతాయి అన్నమాట. ఈ విధంగా ఇక్కడ నా దగ్గర మీ దగ్గర ఏమేమి ఉన్నాయి అన్నది చూసుకోండి. చూసుకొని దాన్ని బట్టి మీరు అరటి తొక్కల్ని నానబెట్టుకోండి. నానబెట్టుకొని ఈ విధంగా స్ప్రే చేసుకోండి. నా దగ్గర ఉన్న గార్డెన్లో ఉన్న మొక్కలు మాత్రమే నా దగ్గర ఉన్నాయి, చాలా తక్కువ. ఏంటంటే ఇగో చిక్కుడు నార్మల్ వాటర్ కూడా స్ప్రే చేస్తే ఏంటంటే చాలా ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట మొక్కలు. ఇలా వెజిటేబుల్స్ మొక్కలకైనా మామూలుగా ఆకుకూరలకైనా స్ప్రే చేసుకోండి, బాగుంటది. ఫ్రెష్గా మనకి ఏంటంటే ఫ్రెష్ కనిపిస్తాయి అన్నమాట. ఎక్కువగా ఫ్లవరింగ్స్ ఎక్కువ వస్తేనే మనకి కాయలు కూడా ఎక్కువ వస్తాయి అన్నమాట.
ఈ విధంగా స్ప్రే చేసుకోండి మిర్చి మొక్కలకి, టమాటా మొక్కలకి, ఇంకా వెజిటేబుల్స్ మన గార్డెన్లో ఏమేమి మొక్కలు ఉన్నాయి అవన్నీ చూసుకుంటూ ఇలా స్ప్రే చేసేసుకోండి. బాగా ఎండగా ఉన్నప్పుడు స్ప్రే చేస్తే ఏమైందంటే ఇది బాగా చక్కగా డ్రై అయిపోతుంది. ఇది చూడండి గులాబీ మొక్కకి, గులాబీ మొక్కల్లో మనకి ఎక్కువగా పూలు రావాలన్నా కూడా చక్కగా ఎండ ఉన్నప్పుడు మాత్రమే ఇలా స్ప్రే చేసుకోండి. స్ప్రే చేసుకుంటే మంచిగా ఉపయోగం ఉంటుంది. ఇక్కడ నిమ్మ మొక్క ఉంది, నిమ్మ మొక్కలు కూడా స్ప్రే చేసుకోండి. ఈ సందులో మాకు కొద్దిగా ఇబ్బంది, అందుకని కరివేపాకు మొన్న వర్షం పడేటప్పుడు కట్ చేసాం కదా, మంచిగా చిగుర్లు వస్తున్నాయి. ఇది వంగ మొక్క. వంగ మొక్క కూడా వర్షం వల్ల ఏంటంటే మనం స్ప్రే చేసింది మొత్తం కిందకి వర్షం నీటికి దిగిపోతుంది అన్నమాట. ఒకవేళ దిగినా గానీ కొన్ని మొక్కకు పడుతుందా అంటే మొక్కకు పట్టదు. మొన్న ఎర్ర తోట కూర విత్తనాలు వేసాను కదా, ఇవి అనమాట. బాగా వచ్చినాయి ఎర్ర తోటకూర మొక్కలు.
ఇందులోనే అది చూడండి పసుపు మొక్క, ఇది వచ్చి పసుపు, దీంట్లోనే పసుపు మొక్క వేసేసా. ఇది ఒకటి ఈ కుండీలో కూడా నేను వేసాను. ఇది కూడా నేను ఇంకా పీకేసి పుదీనా బాగాలేదు అసలు, మొత్తం పాడైపోయింది, కుళ్ళిపోయింది వర్షానికి. పీకేసి ఇంకా ఏ గోంగూర మొక్కలు అలాంటివి పెట్టేసుకుంటాను. అక్కడ గోడ మీద ఉన్న గులాబీ మొక్క చిన్న ఎర్ర కుండీలు ఇక్కడ కింద పెట్టేశాను. ఇక్కడ గులాబీ మొక్క, ఇది వచ్చి తులసి మొక్క కూడా స్ప్రే చేస్తున్నాను ఎక్కువ రావాలని. అదేవిధంగా ఇదిగో మా మల్లె మొక్క కూడా స్ప్రే చేస్తే వస్తాయేమో చూద్దాం. మల్లె మొక్క మీద అయితే ప్రయోగం చేయలేదు, కానీ గులాబీ, మందార, ఈ వంగ మొక్కల మీద ఎక్కువగా నేను స్ప్రే చేశాను. స్ప్రే చేయడం వల్ల ఏంటంటే నాకు బాగా వచ్చినాయి. మీకు మీ గార్డెన్లో ఎక్కువగా పువ్వులు కానీ కాయలు కానీ ఎక్కువగా పూయాలి అని అనుకుంటున్నారా? అనుకుంటున్నట్లయితే మీరు ఈ విధంగా మామూలుగా అరటి తొక్కలు తీసుకోండి. తీసుకొని వాటర్లో కలిపేసుకొని మీ దగ్గర గార్డెన్ ఎన్ని మొక్కలు ఉన్నాయి, పువ్వుల మొక్కలు కానీ కాయలు కాసే వెజిటేబుల్స్ మొక్కలు కానీ ఉన్నా కానీ ఈ విధంగా మీరు ట్రై చేయండి. ఒకసారి ట్రై చేసి చూడండి. చూసి అదేంటంటే మనం ఇలా స్ప్రే చేసింది ఏంటంటే కొంచెం టైం పడుతుంది. మనం మంత్లీ వచ్చి 2 టైమ్స్ ఇలా స్ప్రే చేస్తామంటే మనకి ఎక్కువగా పూలు కానీ, చక్కగా వంగ మొక్కలు, వంకాయలు కానీ, టమాటా మొక్కలు కానీ, నిమ్మ మొక్కలు కానీ అన్నిటికీ స్ప్రే చేయండి. స్ప్రే చేస్తే మీకు దీంట్లో గార్డెన్లో మీకు మార్పులు కనిపిస్తాయి. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్, మరి ఉంటా.